శ్రీకాళహస్తీశ్వరాలయంలో పవిత్రోత్సవాలు శాస్త్రోక్తంగా ముగిశాయి. యాగశాలలో విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించి కలశ ఉద్వాసన పూజలు చేసి స్వామి అమ్మవార్లకు విశేష అభిషేకాలు జరిపి వేదోక్తంగా పవిత్ర మాలలను సమర్పించారు. మూల విరాటులకు పునః తేజస్సు, శక్తి సమకూరేలా విశేష పూజలు జరిపామని ఆలయ ఈవో బాపిరెడ్డి తెలిపారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో గత ఐదు రోజులుగా చేపట్టిన పవిత్రోత్సవాలు వేదోక్తంగా సాగి చివరి రోజు ఆదివారం ఆలయంలో విశేష పూజా కార్యక్రమాలు చేపట్టడంతో ముగిసింది. ఆలయ ప్రధానార్చకులు స్వామినాథం గురుకుల ఆధ్వర్యంలో వేద పండితులు ప్రధానార్చకులు యాగశాలలో విశేష పూజా కార్యక్రమాలు చేపట్టారు. కలశాలకు విశేష పూజలు జరిపి కలశ ఉద్వాసన చేసి ఆలయ ఆవరణలో వైభవంగా ఊరేగించి స్వామి అమ్మవార్ల మూల విరాటులకు కలశ జలాలతో విశేష అభిషేకాలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. అనంతరం యాగశాల నుంచి పవిత్ర మాలలను వేడుకగా తీసుకువెళ్లి ఆలయ ఆవరణలోను ఆలయం లోపల ఉన్న మూల విరాట్లకు పవిత్ర మాలలను వేదోక్తంగా సమర్పణ నిర్వహించారు. అనంతరం ఈవో బాపిరెడ్డి దంపతులకు అధికారులు పవిత్ర మాలలు వేసి తీర్థప్రసాదాలు బహూకరించారు. ఈ విశేష పూజలతో ఏడాది పాటు నిర్వహించిన పూజా కార్యక్రమాల్లో పొరపాటున దొర్లిన తప్పులు దోషాలు నివారించి మూల విరాటులకు పునరుత్తేజం వచ్చే విధంగా వేదోక్తంగా సంప్రదాయ పద్ధతిలో పూజలు జరిపామని ఆలయ ఈవో బాపిరెడ్డి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఈవో బాపిరెడ్డి దంపతులు, డిప్యూటీ ఈవో కృష్ణారెడ్డి దంపతులు, A E O Mohan, A E O Vidyasagar Reddy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Venkataswamy, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
ఉండే ఉండు దాము ఉండు.
సామాన్లు రాలా ఈయనే.
స్వరం నివేద్య రాయ రాయ సిక్స్ కనపడుతుంది. స్వాహ.
స్వాహ స్వాహ
కరోతి నిత్య కళ్యాణం కరుణాభరుణాలయ.
పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
వాళ్ళ మొహం చూడండి, వాళ్ళ నలుగురు అయిపోయింది.